హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎస్సీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు ప్రక్రియ వైసీపీలో పెద్ద ప్రవాహంగా మారింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో పలు చోట్ల ఈ మార్పులు చేర్పులతో ప్రజాప్రతినిధులు అధిష్టానం తీరుపైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కొత్త అభ్యర్థులను ప్రకటించిన నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల సిట్టింగులు చివరి నిమిషంలోనైనా తమ ఛాన్సు తమకే వస్తుందని ఎదురు చూస్తున్నారు. తమ సెగ్మెంట్లకు నూతన ఇన్ఛార్జీలను ప్రకటించడంతో ఇప్పటికే ఇద్దరు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. మరికొందరిని అధిష్టానం బుజ్జగించుకోవడానికి ఆపసాపాలు పడుతుంది. మూడో జాబితాలో జీడినెల్లూరు ఎమ్మెల్యే అయిన డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని చిత్తూరు ఎంపీ స్థానం ఇన్ఛార్జిగా ప్రకటించి చిత్తూరు ఎంపీ రెడ్డప్పను జీడినెల్లూరు అసెంబ్లీ స్థానానికి షిఫ్ట్ చేసింది వైసీపీ. అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తిని సత్యవేడు ఇన్ఛార్జిగా ప్రకటించారు. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలాన్ని తిరుపతి ఎంపీ స్థానానికి షిఫ్ట్ చేశారు. దాంతో satyavedu MLA Koneti Adimulam party పైన, అదేవిధంగా సీనియర్ మంత్రి పెదిరెడ్డి పైన నిప్పులు చెరిగి TDP కూటికి చేరడానికి సిద్ధమయ్యారు. డిప్యూటీ సీఎం అయిన నారాయణస్వామి వర్గం అయితే తీవ్ర స్థాయిలో నిరసనలకు దిగింది. మీటింగులు పెట్టుకుని రెడ్డప్ప వద్దు, నారాయణస్వామి కావాలని తీర్మానం చేసింది. ఆ క్రమంలో ఐదో జాబితాలో మాజీ మంత్రి కుతూహలమ్మ సోదరి కుమారుడు అయిన నూకతోటి రాజేష్ను సత్యవేడు అభ్యర్థిగా ప్రకటించడంతో పాటు గురుమూర్తికి తిరుపతి ఎంపీ అభ్యర్థిగా మరోసారి అవకాశం కల్పిస్తూ ప్రకటన చేశారు. ఆ జాబితాలో నారాయణస్వామికి తిరిగి జీడినెల్లూరు నుంచి పోటీ చేసే అవకాశం కల్పించారు. దీంతో పాటు రెడ్డప్పను తిరిగి చిత్తూరు ఎంపీ ఇన్ఛార్జిగా అధిష్టానం ప్రకటించింది. దీని వెనక మతలబు ఏంటని ఇప్పుడు నియోజకవర్గ నేతలు తలలు పట్టుకుంటున్నారు. అయితే అసలు కారణం మాత్రం తమిళమాల సామాజిక వర్గం అని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. చిత్తూరు జిల్లాలో తమిళమాలలు కుప్పం, చిత్తూరు, పలమనేరు, పూతలపట్టు, తిరుపతి, జీడినెల్లూరు, నగరి, సత్యవేడు, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉంటారు. ఎన్నికల సమయంలో తమిళమాలల సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికే అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆ లెక్కలతోనే వైసీపీ గత ఎన్నికల్లో పూతలపట్టు నుంచి ఎంఎస్ బాబు, సత్యవేడు నుంచి ఆదిమూలం, జీడినెల్లూరు నుంచి నారాయణస్వామికి అవకాశం కల్పించి గంపగుత్తుగా ఓట్లు కొలగొట్టింది. TDP మాత్రం ఈ స్థానాల్లో తెలుగు మాలలకు అవకాశం కల్పించి దెబ్బతిందన్న విశ్లేషణలు ఉన్నాయి. వచ్చే ఎన్నికలకు మార్పులు చేర్పులు కసరత్తు మొదలుపెట్టిన వైసీపీ అధిష్టానం పూతలపట్టు నుంచి ఎంఎస్ బాబును తప్పించి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ను ఇన్ఛార్జిగా బాధ్యతలు కట్టబెట్టింది. అదే సమయంలో ఆదిమూలాన్ని, నారాయణస్వామిని ఎంపీలుగా పంపడానికి ప్రయత్నించడం, దానికి వారు వ్యతిరేకించడంతో పాటు వారి సామాజిక వర్గాల్లో అలజడి మొదలైంది. తమిళమాల సామాజిక వర్గాలు తమ ప్రాబల్యం చాటుకోవడానికి అంబేద్కర్ సంఘాల పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒక చిత్తూరు అసెంబ్లీ పరిధిలో వారివి 13% ఓట్లున్నాయి. జీడినెల్లూరులో మాత్రం అత్యధికంగా 28% ఓట్ బ్యాంకు వారిదే. సత్యవేడులో 27, పూతలపట్టులో 24% ఓట్ బ్యాంకుతో వారు ప్రభావితంగా ఉన్నారు. జిల్లాల్లో మిగిలిన నియోజకవర్గాల్లోనూ వారు గణనీయంగానే కనిపిస్తారు. నారాయణస్వామి, ఆదిమూలం ఆయా సామాజిక వర్గాల్లో పట్టున్న నాయకులు. వీరు కుప్పం నుంచి సత్యవేడు వరకు కాకుండా సూళ్లూరుపేటలో ఉన్న తమిళ మాల సామాజిక వర్గాలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు. అదే వర్గానికి చెందిన పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబును తప్పించినప్పుడు ఆయన కూడా పార్టీ పెద్దలపై విమర్శలు గుప్పించి తర్వాత సైలెంట్ అయిపోయారు. అయితే ఆదిమూలం తీవ్ర స్థాయిలో ఎదురుదాడి చేయడమే కాకుండా మంత్రి పెద్దిరెడ్డి పెత్తనం పైన ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. ఇదే సమయంలో తాను దళిత నాయకుడనని, గ్రామ స్థాయి నుంచి రాజకీయం తెలుసునని హెచ్చరించారు. నారాయణ స్వామి సైతం ఇదే రూట్లోకి వెళతారని వైసీపీ పెద్దలు అనుమానించినట్లు కనిపిస్తుంది. అదీ కాక TDP అధినేత చంద్రబాబుతో పాటు ఆయన సామాజిక వర్గాన్ని సైతం తూర్పాటంలో ముందుంటారు నారాయణ స్వామి. అలాంటి వ్యక్తి తమ మీద విమర్శలు దాడి చేస్తే ఇబ్బందిగా ఉంటుందని భావించారో లేక తమిళ మాలల ఎఫెక్టు జిల్లా అంతటా పడుతుందని లెక్కలేసుకున్నారో కానీ నారాయణ స్వామికి తిరిగి జీడినెల్లూరు నుంచి పోటీ చేసే అవకాశం కల్పించారు. మొత్తం మీద వైసీపీలో ఆదిమూలం తిరుగుబాటు నారాయణ స్వామికి కలిసి వచ్చిందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.